సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హై కమాండ్ పై ఒత్తిడి తీస్తున్నారు హై కమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఏరియా వాడరా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చెప్పిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వడం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హై కమాండ్ మీద ఒత్తిడి తీస్తున్నారు సార్ రౌడీ అది కాదన్నా వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మన సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని చేసుకుంటాను ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు

ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లమ్ పెడతావేంటి పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ అంటూ నాకు బాగా తెలుసు నాన్నకి సర్ధ అంటే ప్రాబ్లం తను దూరం అయింది అనుకోండి ఇంకా మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్యా నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా

చూడరా అది చిన్న నానా మీ నాన్న కరచరుగాసికి అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్ళిడుకు వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచి చూసి పెళ్లి చేలనే బాధ్యత ద ఉందా ఉందా లేదు కానీ అన్న గానక బాజ ఉంది ఎందుకు నేను కొడుకు కాకపోవచ్చు కాకపోవచ్చు కానీ దాని కసాల అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చా నానా బంగారు అప్ప ఏంట అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అవడానా వీడే నమస్కారాలు చాలు వండి నీ గురించి చెప్పరా ఐఎం జగ్గు జగ్గారావు ఎంఏ ఎ ఫార్ ఎంఏపిఎల్ ఐఏఎస్ అంతే ఫెయిల్ ఫెయిల్ అండి ఇకంటే మీ డిగ్రీలే ఉన్నాయండి నాచురల్ లేండి ప్రస్తుతం తోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఫెడరల్ సెక్షన్ లో డీఈటీగా పని చేస్తాను నెలకు ఆరున్నర వేలు రూపాయల సాలరీ రెండు వేలు కట్టింకు పోను రెండు వేలు కట్టింకే పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పుట్టైన మనసు చాలా పొడుగుండమంటే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ఎలా ప్లేటు భోజనం చా నేను ఒక పూట బస్సులు నేనా ఫ్యామిలీ బిర్యానీ పెడతా ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగా అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాత కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్ లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకో చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేనేం అంటారో లేడీస్ ని అడుగుతే పాపం వాళ్ళని చెప్తారు అడగాల్సినది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్న నీకు తెలియదు అక్కడ గలకు అంత సీన్ ఉందా ఎలా పడగొడతాను చూడు వద్దురా వద్దు పెద్దోని నేను చెప్పినప్పుడు విను ఎలా పడగొడతాను సైట్ పీస్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్ మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటో దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకేమైనా ఆ ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నా కట్టు అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టీచర్లతో పంపాలనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హడావిడి చేయద్దు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోజన చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ సంతరగడం మీ అదృష్టం ఓ ఆర్ సో అర్జెంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కనేదనం చేసండి మేక్ ఇట్ ఫాస్ట్ ఇట్ ఫాస్ట్ ఓ సో గరెచిపోయి తన్నులు దన్న అది అబ్బ పని గాని అసలు మనం మిడ్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ైనవాడు వస్తారనుకు nara ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం వడకి సంతాట మళ్ళీ ఈ నన్ను హెల్ప్ హెల్ప్ ఎక్స్‌క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయింది అంతే ఆ మొగానికి ముస్కేంటి వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పుకుండా తెలుసు మీకు అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్ అందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలి రేపు ఎల్లు అమెరికా వెళ్ళిపోయి కావాలని అడుగుతున్నారండి ఎందుకే మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజ్ అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సాలో రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే బార్ లేదు ఉంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతా అంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టు వేరే మ్యారేజ్ బిల్లులో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడా జరిగిందో నేను మంచి ధనం పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీ కూడా సార్ మీరు వెళ్ళండి సార్ ధనం పెడతా వెళ్ళండి ఏం మీ నాన్న దగ్గర మా నాన్న నీకు తెలీదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను నా టాలెంట్ చూపించుకుంటా వెళ్ళవు మళ్ళీ ఊరుకుంటారా టాలెంట్ చూపించాడు చూడరా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేల్ జన్మలో మర్చిపోలేదు ఇదిగో ఈ ఫోటోలో కూరగాడు నేను సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్ళి అయిపోయినట్టే దగ్గర నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడు నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటి నిజం చేస్తాడు ఉండేది అతి కొంప నా కళ్ళ సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ విరికించే ఐడియా గానీ ఉందాకించటాలు గిరికించటాలు ఏమీ తెలియదు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని వరాలు ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా టైం బాగోలేక ఇంట్లో పడుకున్నాడు కానీ కాలం కలిసి వస్తే కమల హాసనే సార్ నాకు తెలిసి వీడు పెద్ద బిల్డప్ కాడ బిల్డప్ కాడ ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళ్తే ప్రభుదేవా అని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందిలా పెళ్ళై వరకు వదిలిని జాగ్రత్త చూసుకొని చాలు అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాలు ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలికి అని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది వెళ్ళికొస్తాను నువ్వు వెన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలుసు కూడా అలా అంటావు నేను వస్తే నిస్తాతో ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చిపిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్ళి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్ కట్టండి

నే తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కొళ్ల మొహం మీద డాన్స్ చేస్తుంది కంగ్రాట్స్ అన్నీ ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎరా మీకు ఏమైనా తెలుసా అన్నీ రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా రానా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు ఉన్నాడు నేను వచ్చి అలాగే రండి నమస్కారం ఏం బాబో ఎవరు నతుకుతున్నావు అది మా ఫ్రెండ్ అంకుల్ ఓ రారా బెస్ట్ ఫ్రెండ్ అశోక్ నాకు కాబోయే మావగారు అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం

నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని జరిగింది అసలు ఏం జరిగిందా షో బేసిక్గా నేను ఎమోషనల్ ని ప్రేమా కోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇతర దూర చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేదు రాజా ఎందుకు కొట్టావు రోజు ఏం ఫిగర్లు ఫోటోలు తీస్తారా అమ్మాయి ఫోటోలు ఏం ఫిగర్ రా అదిరింది ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ ఊరుకరా దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా అమ్మా బాబు లేని అనాధనా కొడుకువి అదేదో నీ చెల్లెలేనంత ఫీల్ అవుతావేంట్రా

ప్లీజ్ కూల్ ప్లీజ్ అబ్బాపబ్బా పండగ పుట్ట ఒకసారి కాదురా రెండు సార్లు తలెంట్ పోసుకోవాలి ఏంటో నీ చదవసుకొని చంపేస్తున్నావు అమ్మా నువ్వు ముసలి దానివైపోయావు నేను ముసలి దానినా ఉందో నీ పని చెప్తాను ముసలి నేను తుడుచుకుంటాను లేబా నన్ను తుడవని నన్న రేయ్

వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టేవాలేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరు మీరున్నా కొట్టేవారు నేను కొట్టను రా వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు రాయి కొడవులు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్లాడలు జైలు వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు

చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేది నా తప్ప ఓ ఏమిటో నీ తాపత్రయం తప్ప నువ్వు వాడి మాట వెనక్కు ఎవడైనా తప్పు చేస్తే ఎర్రగా తీసే ఒక్క నిమిషం త్వరగా రాద్రార్ చెప్పేది రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పుకుంటా చెప్పావు కదరా వంద మందిని తీసుకురామని ఇదిగో ఈ పది మంది దొరికారు రా

పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మని చెప్పేశావు నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోనా దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడు లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏదేవైనా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్న అంటే నాకు ప్రాణం ఆయన కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకి అర్థమవుతుంది ఆ రోజు ఆయన తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది